ముడి పామాయిల్పై దిగుమతి సుంకాన్ని తగ్గిస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం పామాయిల్ పంట అత్యధికంగా సాగు చేసే ఏలూరు జిల్లా రైతాంగంపై ప్రభావం చూపుతోంది. ఈ ఏడాది మార్చిలో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉన్న సుంకం పది శాతానికి తగ్గించడంతో టన్ను గెలలపై సుమారు పదిహేను వందలు కోల్పోతున్నామని రైతులు వాపోతున్నారు. జిల్లాలో ఈ నష్టం కోట్లలో ఉండటంతో పాటు మెట్ట రైతులపై ప్రభావం అధికంగా ఉంది. దీంతో రైతులు పామాయిల్ సాగు చెయ్యాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారు.
రాష్ట్రంలో రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల హెక్టార్లలో ఆయిల్ పామ్ సాగు చేస్తుంటే ఏలూరు జిల్లాలోనే సుమారు ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల ఎకరాల్లో పామాయిల్ పండిస్తున్నారు. ముడి పామాయిల్పై దిగుమతి సుంకం ఈ ఏడాది మార్చిలో ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఉండడంతో టన్ను గెలలకు ఇరవై వేల రెండు వందల తొంభై వరకు ధర లభించింది. మే నెలలో ఈ ధర పద్దెనిమిది వేల ఆరు వందలకు పడిపోయింది. జిల్లాలోని చింతలపూడి, దెందులూరు, నూజివీడు, పోలవరం నియోజకవర్గాల రైతులు ఆర్థికంగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. సాగు వ్యయం బాగా పెరిగిపోవడంతో టన్నుకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వేలు లభిస్తే గాని గిట్టుబాటు కాదని రైతులు చెప్తుండగా ప్రస్తుత పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి.
కొబ్బరి కోకో ఒక ఇరవై ఎకరాలు, పామాయిల్ ఒక ఇరవై ఎకరాలు ఉంది. పామాయిల్ వచ్చేటప్పటికి మధ్యకాలంలో ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించడం వలన మూడు వేలు సుమారుగా మూడు వేల రూపాయల దాకా తగ్గింది మార్కెట్. ఆ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించడం వలన వినియోగదారుడికి కూడా ఏం ఉపయోగం లేదు. ఆయిల్ అదే రేట్లో అమ్ముతున్నారు బయట, కన్జ్యూమర్కి ఏం ఉపయోగం లేదు. అందుకని ఇంపోర్ట్ డ్యూటీ ఫార్టీ పర్సెంట్ పెంచి మాకు ఆ ఇరవై ఏళ్ళ పైన వచ్చేటట్టు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. పెట్టుబడులు అన్నీ పెరిగినాయి. మార్కెట్ ఇరవై వేలు ఉంటే కానీ టన్నుకి గిట్టుబాటు అవ్వదేమోనని అనే ఉద్దేశంతో ఉన్నాం. ఫార్టీ పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ వేసి రైతుల్ని ప్రోత్సహిస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
పామాయిల్ మామూలుగా మొన్న పది పర్సెంట్ పది పర్సెంట్ తగ్గించడంతోనే దాదాపుగా పదిహేను వందల రూపాయల దాకా మరి రేటు పడిపోయింది. దిగుమతి సుంకం ఎప్పుడూ కూడా ముప్పై ఐదు నలభై పర్సెంట్ మధ్యన నుంచి తగ్గడానికి వీలు అవకాశం లేదు. రికవరీ శాతం పెద్దవే ఫ్యాక్టరీలో పడిపోవటం మూలకన రేటు పడిపోతుంది. ఈ విధంగాను మళ్ళీ దిగుమతి సుంకం తగ్గించడం మూలకన కూడా రేటు పడిపోవడంతో రైతులకి ఇబ్బందికరంగా ఉంది. కిందకి మీదకి సుంకాలు ఆడియటం అన్నది రైతు వారీలో చాలా కష్టమైన విషయం. అది ఏదన్నా ఇంటర్నేషనల్ మార్కెట్లో అది ఇదే వీళ్ళు ఉపయోగమేమో కానీ ఇక్కడ రైతు వారీలో చాలా ఇబ్బందికరమైన విషయం.
పెట్టుబడి వ్యయం పెరగడంతో పాటు కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో ప్రస్తుతం ధరలు మరింత పడిపోయాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. కేంద్రం దిగుమతి సుంకం తగ్గించినా ఆ మేరకు వినియోగదారుడికి మాత్రం ఆ ప్రయోజనం అందడం లేదని, బహిరంగ మార్కెట్లో పామాయిల్ ధరలు ఎక్కువగానే ఉన్నాయని రైతులు చెప్తున్నారు. ముడి పామాయిల్పై దిగుమతి సుంకం తగ్గించడం ద్వారా ధరలు అదుపు చేయొచ్చన్న కేంద్రం వాదన సబబు కాదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మన ప్రొడక్షన్ వచ్చేటప్పుడు గవర్నమెంట్ సుంకం తగ్గిస్తుంది, అందువల్ల రేట్లు పడిపోతున్నాయి, రైతుకి వచ్చే లాభం తగ్గిపోతుంది. రైతుకి లాభం చేకూరితే పామాయిల్ పంటలు ఇంకా పెంచేసి మన ప్రొడక్షన్ను ఇంకా కొద్ది సంవత్సరాల్లో నాలుగైదు రెట్లు పెంచుతారు. దానివల్ల ఏంటంటే ఇంచుమించు ఇంపోర్ట్ ఆగిపోద్ది. రేటు సరిగ్గా ఇచ్చుకుంటూ వెళ్ళేటట్లయితే మనం ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి ఉండదు. సుంకాలు తగ్గించడం అనే ప్రక్రియ మానేస్తే మనం సెల్ఫ్ సఫిషియెంట్ అవుతాం. ఒకసారి సెల్ఫ్ సఫిషియెంట్ అయితే మనకి అపారమైన వి- విదేశీ మారక ద్రవ్య మిగులుతుంది.
ప్రతిదీ రేట్లు పెరుగుతున్నాయి. ఇప్పుడల్లా ఇది తగ్గిపోతుందని రైతుల ఆవేదన అంతేను. అది కేంద్ర గవర్నమెంట్ చేయాలి అని రైతులు ఆ దృష్టికి తీసుకెళ్తున్నారు. నిరసన తెలిపి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు, మెమోరాండం ఇచ్చారు, అంతా అయిపోయింది. కాకపోతే చేస్తారని కోరు కోరుతున్నారు, ప్రభుత్వం ఏదన్నా హెల్ప్ చేసిద్దని.
సీతానగరం, జంగారెడ్డిగూడెం, తూర్పు ఎడవల్లి, పెదవేగి, ఎర్నగూడెంలో ఆయిల్ పామ్ పరిశ్రమలు ఉండగా వీటికే జిల్లాలో ఉన్న రైతులు తమ పంటను అమ్ముకుంటున్నారు. గెలలతో పాటు ఉప ఉత్పత్తులైన మొలాసిస్, గింజ, ఫైబర్ను టన్నుకు మూడు వేలు ఇవ్వాల్సి ఉన్నా రైతుకు వెయ్యి కన్నా ఎక్కువ దక్కటం లేదు. కేంద్రం దిగుమతి సుంకం తగ్గించడంతో టన్ను ధర భారీగా పడిపోయే అవకాశం ఉందని, ముడి పామోలిన్ ధర ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలకు తగ్గకుండా చూస్తే కనీసం టన్నుకు ఇరవై వేలొచ్చే అవకాశం ఉందని రైతులు చెప్తున్నారు. పామాయిల్ రైతుల ఆందోళన నేపథ్యంలో ఇప్పటికే సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాయగా ఎంపీలు కేంద్ర మంత్రుల్ని కలిసి ప్రస్తుత పరిస్థితి, రైతు సమస్యల్ని వివరిస్తున్నారు. దీనిపై త్వరలోనే నిర్ణయానికొస్తే కర్షకులకు మేలు కలగనుందని ఆశపడుతున్నారు.